ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నందున ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆదేశించారు. శుక్రవారం ఆయన జక్రాన్పల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించేలా అంకితభావంతో కృషి చేయాలని హితవు పలికారు. పిహెచ్సిలోని ఇన్పేషెంట్ వార్డ్, ల్యాబ్, టీకాలు ఇచ్చే గది, ఔషధాలను నిల్వ ఉంచిన డ్రగ్ స్టోర్ తదితర విభాగాలను పరిశీలించారు. సిబ్బంది హాజరు పట్టిక తనిఖీ చేసి అందుబాటులో లేని వారి గురించి ఆరా తీశారు. వైద్య సేవల కోసం పిహెచ్సికి వచ్చిన రోగులను పలకరించి వారికి అందుతున్న వైద్య సేవల తీరు గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైద్య పరికరాలను పరిశీలించి సిబిసి మెషిన్ వినియోగంలో ఉందా అని సిబ్బందిని ఆరా తీశారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, కాలం చెల్లిన ఔషధాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వాటి స్థానంలో కొత్త స్టాక్ను వినియోగించాలని కలెక్టర్ సూచించారు.
అవును, అంతే సార్.
ఎంతమంది మీకు మెడికల్ ఆఫీసర్స్?
ఇద్దరు ఉన్నారు.
మరి డాక్టర్స్ వీళ్ళ ముగ్గురు ఉన్నారు ఏంటి?
డాక్టర్ నవీన్ గారు
ఓకే, పీజీ లీవ్లో ఉన్నారు.
పీజీలో ఉన్నారు. సారు మార్నింగ్ వచ్చేసి ఈరోజు రిఫరెన్స్ ట్రైనింగ్ ఉన్నట్టున్నారు సార్. సార్ ఇప్పుడు వివి తాండాకి వెళ్ళారు. వస్తున్నారు.
అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ అప్పుడు ఎక్కువ వాడినాం సార్.
దీని టెంపరేచర్ ఎక్కడ డిస్ప్లే? కింద చూపిస్తుంది 5.
మార్నింగ్
2 to 8 maintain చేస్తాను. కాకపోతే ఇక్కడ ఆప్థమాలజీ టెక్నీషియన్ లేరు కదా సార్? ఉన్నారు.
మీది అంటే ఎక్స్పైర్ కాబోయే మెడిసిన్స్ ఎక్కడ ఉంచుతారు?
Near expire medicine,
దాంట్లో ఉన్నాయి సార్. అక్కడ అవును
దాంట్లో ఉంచుతారా?
near expire medicine పక్కకు పెట్టారు.
ఇక అంటే ఎన్ని months? Near 3 months.
Below 3 months. అవును sir.
3 months before.
ఇందులో ఏమున్నాయి సార్? నియర్ ఎక్స్పైర్ అన్ని పక్కకు పెట్టారు.
వాటర్.
సరే సార్, మొన్న
ఎక్స్పైర్ అయిపోతే ఏం చేస్తారు? ఇది చాలా ఉన్నాయి మీది.
ఫార్మసిస్ట్ చూసుకుంటారు సార్.
ఆఫ్టర్ ఎక్స్పైరేషన్ ఏం చేస్తారు?
డిస్పోజ్ చేస్తారు సార్.
ఇంకో మార్చిలోనే ఇది ఉంది,
లైట్స్ అక్కడ ఉన్నాయి, అటు సైడ్ ఉంటాయి.
అదే సార్.
అవసరం లేదు. ఓపీ ఈరోజు ఎంతమంది వచ్చారు? మరి వీళ్ళని మెడికల్ ఆఫీసరే చూసారా?
అవును సార్.
అవును సార్.
ఎప్పుడు వెళ్ళారు ఆయన?
ఇప్పుడే.
ఇక్కడ జక్రాన్పల్లి తాండాలో ఔషధి ప్రాబ్లం ఉంది సార్. మరి విలేజ్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వెళ్ళాం.
ఏదో స్లిప్ ఒకసారి.
సార్ చూసి మంకీ వాడితే 28% మళ్ళీ రీబ్యాచ్ వ్యాక్సినేషన్ కోసం వచ్చాం.
సో అన్ని మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయండి దగ్గర?
అవును సార్,
ఉన్నాయి సార్.
ఏం ఎక్స్పైరీ అవి చూసుకుంటున్నారు?
చూసుకుంటున్నాం సార్, చూస్తాం sir. Expire. Thank you.